Good morning, నేను మీ బుజ్జమ్మని. ఏం చేస్తున్నారు? లేచారా? మేము లేచాము, చిన్న తోటలోకి అయితే వచ్చేసామండి. మందారాలు ఎన్ని వచ్చాయో చూద్దామా? ఇవాళ సూర్య భగవానుడు చూడండి ఎంత చక్కగా వచ్చారో, బాగుంది కదా. సూర్యకిరణాలతో మెరిసిపోతున్నారు. ఓం సూర్యదేవాయ నమః. తండ్రి, వర్షం చూపిస్తుంది ఒక్క చిన్నుకే, కానీ సూర్యుడు వచ్చేసారు ఈరోజు ఫుల్గా అనమాట. అది కూడా కదా, అదనమాట సంగతి. ఇదిగోండి ఈ బకెట్లో దానికి ఒకటి కింద పడిపోయి రాలి బకెట్లోనే పడ్డ తీసాను. ఇంకా మన మందారాలు ఇదిగో ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు వచ్చాయి. పెద్ద పెద్దగా వచ్చినాయండి ఇవాళ. ఒకటైతే చాలా పెద్దగా ఉంది ఇది. వావ్! ఇక్కడ రెండు గులాబీలు, ఇక్కడ ఒక గులాబీ. హే, మల్లెపువ్వు వచ్చింది, మల్లెపువ్వు వచ్చిందబ్బా. మన బుట్టలకి కలర్లు వేయడం ఆరిపోవడం అయింది, తీసుకొచ్చేసాను పైకి హ్యాపీగా. చూసారా ఎంత చిన్న మొక్క కూడా ఎంత చిన్ని పువ్వు వచ్చిందో కదా. కోసేద్దాం ఇవన్నీ. ఇంకా విరజాజులు అయితే విరబూసాయి అనమాట. వావ్, బంగారు తల్లులమ్మో, చిట్టి తల్లులు ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జిగా. కొంచెం బలం మట్టేయాలి దీనికి పాపం. మా బంగారు తల్లి కూడా వచ్చేసింది. గుడ్ మార్నింగ్ నాన్న. గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి అందరికి. ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? మా బంగారు తల్లి వచ్చేసి పలకరిస్తుంది మిమ్మల్ని.
బాగున్నాయి, బాగా వచ్చినాయి జాజి పూలు.
జాజి పూలు బాగా వచ్చినాయి, ఒక మల్లె పువ్వు వచ్చింది, నాలుగు మందారాలు వచ్చాయి ఇదిగో కదా.
అవును. ఆ! అవును. ఓ
అదనమాట సంగతి. టీలు తాగారా?
పూలు వచ్చినాయి.
మేమైతే తాగేస్తున్నాము.
గులాబీ పూలు కూడా వచ్చినాయి.
గులాబీ పూలు కూడా వచ్చినాయి. అబ్బా, అదండి సంగతి. మన తోటలో విషయాలు ఇవన్నమాట ఇవాళ. ఇదండి ఈరోజు చక్కగా పూజ అయితే అయిపోయింది ప్రశాంతంగా. బిల్వపత్రాలు, మన మొక్కలకు వచ్చిన మందారాలు, పువ్వులు అన్నీ కలిపి ఇలా అయితే చేసాము ఈరోజు సోమవారం. ఇదిగోండి కళ్ళకళ్ళలాడుతూ ఎంత హ్యాపీగా, నాకైతే భలే నచ్చింది ఈరోజు. ఎందుకంటే బిల్వపత్రాలు, మందారం, చాలా వరకు మన మొక్కలవే ఉన్నాయి పూలు, మూడొంతులు. ఇది శంభో శివశంకర, గం గణపతాయ నమః, శ్రీమాత్రే నమః, గోవింద గోవింద. అబ్బా ఎంత కళగా ఉందో ఇవాళ, బాగుంది, నాకు నచ్చింది. చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఇంకా ఇక్కడి నుంచి వస్తే మన సూర్య భగవానుడు, ఓం సూర్యదేవాయ నమః. బాగుంది ఇవాళ. ఇక్కడ ఈరోజు మన ఇంటి ముందు ముగ్గు, కింద వైపు కింద ఇది మన ఇంట్లో ఇలా ఉంటుందన్నమాట మన బాల్కనీ. ఇదిగోండి మొన్న తొట్లకి రంగు వేసాను, మొక్కలు కూడా వేసేసాను, నిండుగా ఉంది కదా చక్కగా మెట్లు దిగేటప్పుడు. ఇదిగోండి మన ఇంట్లో బిల్వపత్రం మొక్క, ఇది ఇంత పెద్దగా ఉంటుంది అనమాట, రెండు అంతస్తుల ఎత్తులో బాగుంది కదా. ఓం నమః శివాయ.